హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏంటంటే R K Roja, Y S R Congress party senior leader, అలాగే మాజీ మంత్రి. ఏపీ పాలిటిక్స్లో తనకంటూ ఆవిడ ఒక ప్రత్యేక స్థానాన్ని అయితే సంపాదించుకున్నారని చెప్పొచ్చు. సో భారతదేశంలోని రాజకీయ నేతల్లో ఆవిడ కూడా ఒక నేతగా ప్రస్తుతానికైతే పేరు ప్రఖ్యాతలు సంపాదించుకున్నటువంటి విషయం మనకు తెలిసింది. సో మొత్తానికైతే ఆవిడ యాక్టర్ నుంచి పొలిటీషియన్ వరకు తన బ్యాక్గ్రౌండ్ అయితే అద్భుతంగా ఉందనే చెప్పొచ్చు. సో ప్రస్తుతం ఈరోజు ఏం చర్చించుకున్నాం ఆమె గురించి అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజా గారు త్వరలో రాజీనామా చేస్తున్నట్లు కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. ఆవిడేదో ఇక్కడ రాజీనామా చేసేసి తమిళనాడు పాలిటిక్స్కి వెళ్ళిపోతున్నట్లు, సో ఇవన్నీ కూడా చాలా కనిపిస్తున్నాయి. సో దీంట్లో ఎంతవరకు నిజం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రోజా గారు రాజీనామా చేస్తారా అన్నది ఇప్పుడు చాలా ఆసక్తికరంగా మారినటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సో ఆవిడ వచ్చేసేసి ప్రస్తుతం అయితే తమిళనాడులో ఉన్నటువంటి యాక్టర్ విజయ్ గారు, ఆయన ఏదో కొత్తగా ఆయన పార్టీ స్థాపించడం జరిగింది. సో నిన్న కూడా ఆయన జెండా ఏదో కూడా ఒకటి ఆవిష్కరించారు కూడా. సో అటువంటి తరుణంలో వైసీపీ పార్టీని వదిలేసేసి రోజా గారు తమిళనాడు పాలిటిక్స్లోకి వెళ్ళబోతున్నట్లు తెలుస్తుంది. సో ఆవిడ వచ్చేసి తిరుత్తని, తిరుత్తని అంటే ఇంకా తమిళనాడులో ఒక కాన్స్టిట్యున్సీ, ఇంకా నగరికి దానికి వచ్చేసి దాదాపుగా దగ్గరగా కిలోమీటర్లు ఉంటుంది. సో డిస్టెన్స్ వచ్చేసి ఒక ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. సో సో ఇక ఆవిడ నగరి నియోజకవర్గాన్ని వదిలేసేసి దాదాపుగా ఇంకా తిరుత్తనిలో సెటిల్ అయ్యేదానికి ప్లానింగ్లో ఉన్నట్టు తెలుస్తుంది. సో తిరుత్తనిలో ఎమ్మెల్యే గెలిచేదానికి ఎంత మేరకు అవకాశం ఉంటుందంటే, ఖచ్చితంగా మనకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కు సరిహద్దుగా ఉన్నటువంటి తిరుత్తని వచ్చి గతంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగంగా ఉండేది. సో తిరుత్తనిలో కూడా తెలుగు పీపుల్స్ చాలామంది ఎక్కువ ఉంటారు. సో తెలుగు మాట్లాడే వాళ్ళ సంఖ్య దాదాపుగా ఎనభై శాతం ఉంటుంది తిరుత్తని కాన్స్టిట్యున్సీ. సో నగరి నియోజకవర్గానికి పక్కగా ఉండడం వల్ల రోజా గారు వచ్చేసేసి ఈ కాన్స్టిట్యున్సీని ఎంచుకున్నట్లయితే మనకైతే తెలుస్తుంది. సో ఇక తిరుత్తనిలో రోజా గారు ఎమ్మెల్యేగా తమిళనాడు రాష్ట్ర పాలిటిక్స్కి ఎంట్రీ ఇస్తారంటే అవుననే చెప్తున్నాయి కొన్ని రాజకీయ వర్గాలు అయితే. సో ఇక కామెంట్స్ పెడుతున్నారు చాలామంది. సో వారికి ఆన్సర్ ఇద్దాం ఫస్ట్ కామెంట్స్లో పెట్టిన వాళ్ళందరికీ. సో ఇక్కడ ధీరజ్, హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? సో ఇక కళ్యాణ్ గారు నెల్లూరు నుంచి, హాయ్ బ్రో, భోజనం తిన్నారా? ఓకే అండి, భోజనం తిన్నాను, మరి మీరు? సో ఇక వరంగల్ నుంచి లావణ్య గారు, నమస్తే అండి లావణ్య గారు, హాయ్ అండి, మీకు కూడా హాయ్. సో ఇక్కడ ఇంకో క్వశ్చన్స్ అడుగుతున్నారు మరి లైవ్లో మనల్ని. సో వారి ఆన్సర్ చెప్దాం వారికి. సో టీడీపీ పార్టీ ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అడుగుతున్నారండి. సో నవాజ్ షరీఫ్ గారు, నవాజ్ షరీఫ్ గారంట. సో చిత్తూరు డిస్టిక్ నుంచి అడుగుతున్నారు. సో ఇంకా మరి ఎప్పుడు ఇస్తారనేది వేచి ఉండవలసినటువంటి అంశం అనుకుంటాను. సో ప్రస్తుతానికైతే నగర నియోజకవర్గం మనం ఇష్యూ మాట్లాడుకుంటున్నాం కదా, సో దాని గురించి మనం ఈరోజు చర్చిద్దాం. సో ఆ టాపిక్ గురించి మనం మాట్లాడుకుందాం. సో మొత్తానికైతే నగర నియోజకవర్గం చూసుకున్నట్లయితే హాట్ టాపిక్గా మారిందని చెప్పొచ్చు ప్రస్తుతానికి. సో మరి ఏపీ పాలిటిక్స్లో నగరి నియోజకవర్గం ఒక సెంట్రల్ అట్రాక్షన్గా ఉంటుంది. ఎందుకంటే తమిళనాడు రాష్ట్రానికి సరిహద్దుగా ఉండడం ఒక పాయింట్. సో అలాగే ఇక్కడ వైసీపీ అభ్యర్థిగా రోజా గారు ఉండడం కూడా ఒక హాట్ టాపిక్ అని చెప్పుకోవచ్చు.